swamy saranam, స్వామియే saranam ayyappa. నేను ఇది నాలుగోసారి స్వామి. ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం కూడా ఈరోజు మధ్యాహ్న భిక్షకి నేను స్పాన్సర్ చేశాను. 11,000 రూపీస్ స్పాన్సర్ చేసి అందరికీ 100-150 మంది స్వాములకి సేవ చేసుకోమని చెప్పారు. సో ఇది ఫోర్త్ టైం నేను వేసుకోవడం. నన్ను కంటిన్యూస్గా వేసుకోలేదు. స్వామి ఆజ్ఞ లేనిది మనం వెళ్ళలేము కొండకి. అయితే ఆ పెద్ద పాదం నడిచేటప్పుడు మాత్రం అది పూర్తిగా దేవుడి శక్తే నడిపిస్తుందని అనిపిస్తుంది నాకు. మామూలు మానవులు నడవలేరు. పూర్తిగా ఆ శరణుఘోష చెప్తూ ఆ కొండలు ఎక్కుతూ ఆ కరిమల దిగుతుంటే ఎక్కడ జారి కింద పడిపోతామని చాలా స్టీప్గా ఉంటుంది. అలుదా ఎక్కుతుంటే టోటల్గా 60 డిగ్రీలో ఎక్కాల్సి ఉంటుంది. చాలా స్టీప్ ఉంటుంది కొండ. సో అదంతా కూడా 24 అవర్స్లో పూర్తి చేసాము. అంటే ఈ దీక్ష యొక్క ప్రత్యేకత ఏంటంటే శీతల స్నానం, భూతల శయనం అండ్ ఎక్కడ ఏమీ ఆహార పదార్థాలు కానీ ముట్టుకోకుండా అత్యంత నిష్ఠతో చేసేటువంటి దీక్ష. అయ్యప్ప ఏంటంటే ఏదైనా నెరవేరుస్తాడు. సకల రోగ నివారణ ధన్వంతర మూర్తి, శత్రు సంహార మూర్తి, సంకట హరణన్, తర్వాత పాప సంహారన్, సర్వాపరాధ రక్షకుడు అన్నమాట. సో దానివల్ల ఈ దీక్ష అనేది కఠినమైన దీక్ష. ఇది చేస్తే చాలా బాగా జరుగుతుంది. ఇంకా నేను చాలామంది ప్రోత్సహిస్తుంటాను. చాలామంది వేసుకున్నారంటే మామూలుగా రోడ్డు మీద అయ్యప్పలు సివిల్లో ఉన్నా కూడా మాకు ఎదురుగా సెప్టెంబర్ నుంచి అయ్యప్పలు ఎదురవుతుంటారు. ఎదురైన ప్రతి ఒక్కరికి స్వామి శరణం చెప్తూ వెళ్తాం అన్నమాట. అటువంటి ఒక డిసిప్లిన్, ఒక పద్ధతిగా ఉన్న దీక్ష ఈ దీక్ష అనేది సర్వోత్తమమైనది. ప్రపంచంలోకెల్లా ఈ అయ్యప్ప దీక్ష అనేది సర్వోత్తమమైనదని నా భావం, నా ఉద్దేశం. ధన్యవాదాలు. Thank you.